అంటే దేవుడు మనకు అర్థం అవ్వాలంటే సృష్టింపబడిన వస్తువులను మనం ఆలోచించాలట. దేవుడు ఎవరో మనకు అర్థం అవ్వాలంటే మనం ఏం ఏం చేయాలన్నా సృష్టింపబడిన సృష్టి గురించి ఆలోచించాలి, సృష్టిని ఆలోచించాలి. ఆలోచిస్తే దేవుడు మనకు అర్థమవుతాడు. మన భూమి చాలా పెద్దది, గుండ్రంగా ఉంటది, గోళాకారంలో ఉంటది. ఆ భూమిని ఎవరు చేశారు? అది శూన్యంలో ఉంది. అది శూన్యంలో తిరుగుతుంది అంతే, దానికి ఏ ఆధారం లేదు. ఇప్పుడు మనం ఉన్న ఈ భూమి తిరుగుతుందండి. ఎవరు దాన్ని తిప్పుతున్నారు? ఎవరు దాన్ని శూన్యంలో తిప్పుతున్నారు? ఆలోచించాలి. ప్రతిరోజు సూర్యుడు వచ్చేస్తున్నాడు, సాయంకాలం వెళ్ళిపోతున్నాడు. వాస్తవానికి సూర్యుడు ఎక్కడికి రాడు, ఎక్కడికి వెళ్ళడు. మనం ఉన్న ఈ భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. దానివల్ల మనకు అలా అనిపిస్తుంది. సరే, మనకు అర్థమైన భాషలో ఉదయం సూర్యుడు వస్తున్నాడు, సాయంత్రం వెళ్ళిపోతున్నాడు అంటే ఇది ఎవరి వల్ల జరుగుతుంది? ఎవరు మనుషులను మనుషులు ఏమైనా జరిగిస్తున్నారా ఈ కార్యక్రమాల్ని? ఆలోచించాలి మనం.